Janasena party అధ్యక్షుడు pawan kalyan కు వ్యతిరేకంగా కాపు ఉద్యమ నేత mudragada padmanabham మరో లేఖను విడుదల చేశారు. కాకినాడ సిటీ నుంచి ద్వారంపూడిపై కానీ, ఒకవేళ అక్కడి నుంచి కాకపోతే పిఠాపురం నుంచి తనపై కానీ పోటీ చేయాలని సవాల్ విసిరారు. జన సైనికులు తిట్టడంతో తనలో రెట్టింపు ఉత్సాహం వచ్చిందని, అందువల్లే ఎన్నికల బరిలో నిలబడాలని నిర్ణయం తీసుకున్నానన్నారు. బంతిని ఎంత గట్టిగా కొడితే అంత ఎత్తుకుపోతుందని, ఆ విషయాన్ని మర్చిపోవద్దని హితవు పలికారు. కాపు ఉద్యమ సమయంలో పోలీసులు నా కుటుంబ సభ్యులను కొట్టినప్పుడు మీరందరూ ఏమైపోయారని ప్రశ్నించారు. జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan కు వ్యతిరేకంగా కాపు ఉద్యమ నేత mudragada padmanabham మరో లేఖను విడుదల చేశారు. కాకినాడ సిటీ నుంచి ద్వారంపూడిపై కానీ, ఒకవేళ అక్కడి నుంచి వీలు కాకపోతే పిఠాపురం నుంచి తనపై పోటీ చేయాలని సవాల్ విసిరారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి దుర్గారావు అందిస్తారు. దుర్గారావు, చెప్పండి.
యామిని, కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి mudragada padmanabham pawan kalyan మరో లేఖ పంపించారు. pawan kalyan నేరుగా టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ లేఖ గత కొంతకాలంగా జన సైనికులు అనుమానం పడుతుంటే ఆ వైఎస్ఆర్సీపీ నేతలతో కుమ్మక్కి pawan kalyan మీ మీద లేఖలు రాస్తున్నారంటే గత కొంతకాలంగా జనసేన పార్టీ నాయకులు అయితే తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఆరోపణలు నిజంగా ఈ రోజు మరో లేఖ రిలీజ్ చేశారు. ఈ లేఖలో మేము ముందుగా సారాంశం ఏంటంటే, మీరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై పోటీ చేయాలి, లేకపోతే పిఠాపురం నుంచి అయినా పోటీ చేయండి, నన్ను ఆహ్వానించండి, ఆ పోటీకి నేను కూడా దిగుతాను అని చెప్పారు. అలాగే గతంలో కాపు సమయంలో నా నా కుటుంబాన్ని నన్ను ఎన్నో హింసలు ఇబ్బందులు గురి చేశారు పోలీసులు, ఆ అనరాని మాటలు కూడా అన్నారు పోలీసులు. అప్పుడు మీరు కనీసం నన్ను పలకరించలేదు, నన్ను మాట్లాడలేదు, ఆ విషయాన్ని కూడా ఖండించలేదు. ఇప్పుడు కాపులకి ఏదో చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు. గతంలో కాపు ఉద్యమ సమయ సమయంలో అనేక అమాయకులపై కేసు కట్టారు. ఆ కేసుల అంశంపై కూడా మీరు ఎప్పుడు ఆ నోరు మెదపలేదు, కనీసం కేసులు విత్డ్రా చేసుకోవాలని ప్రభుత్వాన్ని కోరలేదు. ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఆ కేసులు విత్డ్రా చేయలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాగానే కొన్ని రోజుల క్రితమే కేసులు కూడా విత్డ్రా చేశారు అని చెప్పుకుంటూ వచ్చారు. అలాగే దానికి తోడు మీ అభిమానులు గత కొంతకాలంగా నన్ను అనేక సందర్భాలుగా తిడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే అసలు అభిమానులు తిట్టడానికి pawan kalyan ఎటువంటి సంబంధం లేదు. pawan kalyan అసలు mudragada ప్రస్తావన చేయకుండానే సోమవారం లేఖ విడుదల చేశారు. ఆ లేఖకి అనుకూలంగానే జన సైనికులు pawan kalyan అభిమానులు ఆ విధంగా మాట్లాడుతున్నారు. కానీ ఇందులో pawan kalyan కి లేదు సంబంధం లేదని చెప్పి జనసేన నాయకులు చెప్తున్నారు. మొత్తం మీద mudragada padmanabham లేఖలు చూస్తుంటే క్లియర్ కట్ గా త్వరలో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకుపోతున్నారు. వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్న ప్రకారం జగ్గంపేట నుంచి కానీ పత్తిపాడు నుంచి కానీ పోటీ చేస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. అక్కడ చిక్కుముడి మొన్నటి వరకు తన కొడుకు కూడా టికెట్ అడుగుతున్నారు, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకరికే టికెట్ ఇస్తుందని చెప్తున్నారు. ఆ దాని గురించి కొంతకాలంగా చర్చలు జరుగుతున్నాయి. ఈ Mudragada లేఖలతోటి ఆ చర్చలు కూడా ఒక కొలిక్కి వచ్చిందని చెప్పి మనం భావించవచ్చు. Yamini.
Right, thank you.